దేవుడు లేడని చెప్పేవారు కొందరు, దేవుడు ఉన్నాడని నమ్మేవారు మరికొందరు. దేవుణ్ణి నమ్మినా ఆయన సంకల్పాన్ని ఎరుగని వారు ఎందరో. భూమి మీద మానవుని జన్మింపజేసిన ఆ దేవుని సంకల్పాన్ని ఎరుగని సమాజానికి దేవుడు ఉన్నాడని భయం ఎరుగక తమకు నచ్చినట్లు జీవిస్తున్న ఈ మానవాళికి దేవుడు ఉన్నాడని నిరూపిస్తూ ఆ దేవుని సంకల్పాన్ని తెలియజేసే మహాసభలే సిబిటి క్రైస్ట్ చర్చ్ పాండురంగాపురం మరియు అనుబంధ జేబీఆర్సి వారు నిర్వహించు దైవ సంకల్పంలో మానవ జన్మ, దైవ సంకల్పంలో మానవ జన్మ అను క్రీస్తు సువార్త మహాసభలు. తేదీలు జూన్ 7, 8 మరియు 9 శుక్ర, శని, ఆదివారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి. స్థలం Saint Mary's high school ground, CSI church compound, Bonakal road, Khammam. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు
నీ శరీర సంబంధమైన తల్లిదండ్రులే నీ కోసం కలలు కంటున్న వేళ పరసంబంధమైన శాశ్వతమైన తండ్రి నీ మీద ఏ కల పెట్టుకోలేదని మీరు అనుకుంటున్నారా? దేవుని కోసం బ్రతకాలన్న కల ఎంతమందిది? దేవుని కోసం జీవించాలన్న కల ఎంతమందిది? దేవుని కోసం సాధించాలి ఏదో ఒకటన్న కల ఎంతమందిలో ఉందో చెప్పండి.
Doctor and professor Lazarus Prasanna Babu గారు, జాయింట్ డైరెక్టర్ BOUI మరియు వాక్యోపదేశకులు డాక్టర్ కె ఉపేందర్ గారు, డిప్యూటీ డైరెక్టర్ BOUI. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించువారు సిబిటి ఖమ్మం మరియు క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులు. వివరములకు అందరూ ఆహ్వానితులే.